Good morning my dear friends. ఈరోజు మనం A P D S C, A P constable, A P junior college lecturers, degree college lecturers, polytechnic college lecturers, A P high court exams వీటన్నిటిలో కూడా తప్పనిసరిగా క్వశ్చన్ వచ్చేటటువంటి ఒక అంశం గురించి మనం మాట్లాడుకుందాం. అదేంటి అంటే సంక్షేమ పథకాలు. Andhra Pradesh లో ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి సంక్షేమ పథకాల గురించి ఈరోజు మనం చూద్దాం. ఈ సంక్షేమ పథకాల గురించి తప్పనిసరిగా క్వశ్చన్ వచ్చి తీరుతుందండి. అందువల్ల మీరు చాలా ఇంపార్టెంట్, ఈ టాపిక్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. అదేంటి అంటే Andhra Pradesh లో అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాలు లేదా వెల్ఫేర్ యాక్టివిటీస్. ఈ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అయినటువంటి ప్రధానమైనటువంటివి ఈ మధ్యకాలంలోనే రాష్ట్ర ప్రభుత్వం, కొత్త రాష్ట్ర ప్రభుత్వం వచ్చినటువంటి నేపథ్యంలో కొత్త ప్రభుత్వం అంటే ప్రస్తుతం టీడీపీ గవర్నమెంట్ అంటే ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ప్రస్తుతం Andhra Pradesh లో పరిపాలనలో ఉంది కాబట్టి ఈ పద ఈ ప్రభుత్వం అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే పథకాలని అమలు చేస్తోందో, ఏ పేర్లతో అమలు చేస్తోందో, ఏ సమయంలో అంటే ఏ డేట్న ఇది ప్రారంభించింది, ఏ గ్రామంలో దీన్ని ప్రారంభించడం జరిగింది అనేటటువంటి విషయాల మీద తప్పనిసరిగా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. గత ప్రభుత్వానికి సంబంధించిన వాటిని మనకి క్వశ్చన్స్ సాధారణంగా అడగరు. ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్కి సంబంధించినవి మాత్రమే అడుగుతారు. కాబట్టి కొత్త గవర్నమెంట్లో అమలవుతున్నటువంటి పథకాల గురించి ఒక్కొక్క దాని గురించి మనం చూద్దాం. దీనిలో ప్రధానంగా ఈ మధ్య ప్రకటించబడినటువంటి ఒక పథకం ఉందండి. దాని పేరు ఏం పేరు అంటే కలలకురెక్కలు. ఆ పథకం పేరు కలలకురెక్కలు. కలలకురెక్కలు అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని మన AndhraPradesh గవర్నమెంట్ ప్రారంభించడం జరుగుతుంది అతి త్వరలో. అసలు ఈ కలలకురెక్కలు అనే దానికి ప్రధానంగా దేనికోసం చేస్తున్నారు అంటే దీని యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటి, ఏ లక్ష్యంతో కలలకురెక్కలు అనేటటువంటి కార్యక్రమాన్ని AndhraPradesh ప్రభుత్వం అనేది ప్రారంభిస్తోంది అంటే ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ అంటే హైయర్ ఎడ్యుకేషన్ కానీ ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ అంటే ఉన్నత విద్య, ఉన్నత విద్య కానీ లేదా ప్రొఫెషనల్ విద్య కానీ చదువుతున్నటువంటి విద్యార్థినులు ఉంటారు. విద్యార్థినులు మాత్రమే అంటే అమ్మాయిలకి మాత్రమే. ఈ విద్యార్థినులకి వారు కానీ రుణం తీసుకుంటే, వారి చదువు కోసం రుణం కానీ తీసుకుంటే ఆ రుణానికి సంబంధించినటువంటి గ్యారంటీ, పూచీకత్తు అంట తెలుగులో, దాన్ని గ్యారంటీ అంటాం. ఆ గ్యారంటీని గవర్నమెంటే కల్పిస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి ప్రొఫెషనల్ కోర్స్ కానీ హైయర్ ఎడ్యుకేషన్ కానీ చదువు కోసం లోన్ తీసుకుంటే ఆ అమ్మాయి ప్రత్యేకంగా గ్యారంటీని చూపించాలి. ఆ గ్యారంటీని ఏదైనా ఆస్తిని చూపించి దాన్ని ఆ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం కలలకురెక్కలు అనేటటువంటి ఈ కార్యక్రమం ద్వారా గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh ఏ, అంటే AndhraPradesh ప్రభుత్వమే ఈ లోన్కి గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఆ విధంగా ప్రొఫెషనల్ విద్యను అండ్ హైయర్ ఎడ్యుకేషన్ ఉన్నత విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులు రుణాలు తీసుకుంటే వాటికి ప్రభుత్వం పూచీకత్తు లేదా గ్యారంటీ ఇచ్చే కార్యక్రమాన్ని కలలకురెక్కలు అని పిలుస్తారనమాట. దీని ద్వారా లక్ష్యం ఏంటి అంటే హైయర్ ఎడ్యుకేషన్లోని ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్లో కూడా అమ్మాయిలను ఎక్కువగా విద్యావంతులు చేయడం అనమాట. అంటే అమ్మాయిలకి మహిళా సాధికారత కలిగించడం లేదా మహిళల్ని ఉన్నత విద్యలోకి అత్యధికంగా రప్పించడం అనేటటువంటి లక్ష్యంతో ఈ కలలకురెక్కలు అనే కార్యక్రమం అనేది అతి త్వరలో ప్రారంభించబడుతోంది. ఎప్పటి నుంచి ప్రారంభిస్తారంటే ఈ సంవత్సరమే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలోనే కలలకురెక్కలు అనే కార్యక్రమం ప్రారంభిస్తామని గవర్నమెంట్ ఆఫ్ AndhraPradesh అనేది ప్రకటించడం జరిగిందనమాట. ఇది ప్రధానంగా చాలా ఇంపార్టెంట్. ఎందువల్లంటే ఇది కొత్త పథకం అనమాట. ఇప్పటివరకు అమల్లో లేనటువంటి ఒక కొత్త పథకం. కేవలం ఉన్నత విద్య, ప్రొఫెషనల్ విద్య అభ్యసిస్తున్నటువంటి అమ్మాయిల కోసం మాత్రమే నిర్వహిస్తున్నటువంటి మహిళా సాధికారత కోసం ప్రభుత్వం, AndhraPradesh ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి దీని మీద తప్పనిసరిగా క్వశ్చన్ వస్తుంది. గవర్నమెంట్ ఇంకా ఎక్కడ ఈ కార్యక్రమం ప్రకటిస్తున్నాము, ఎప్పుడు ప్రారంభిస్తున్నాము అనేది ఇంకా వివరించలేదు కాబట్టి దీని గురించి నేను చెప్పట్లేదు. ఇప్పుడైతే తెలియజేస్తుందో దాని గురించి కూడా నేను మళ్ళీ తెలియజేస్తాను. ఓకే, ఇది ఫస్ట్ కార్యక్రమం. ఇప్పుడు రెండో కార్యక్రమం చూద్దాం. సెకండ్ సెకండ్ ఏంటంటే అన్నిటికన్నా అంటే గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh లో అన్నింటికన్నా ప్రధానమైనటువంటిది ఏది అని అంటే మరొక ప్రత్యేక పథకం, మహిళలు అయిపోయిన తర్వాత రైతులు, రైతులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఒక ప్రోగ్రాం ప్రస్తుతం అమలవుతుంది. ఆ ప్రోగ్రాం పేరే అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ ఆ పథకం పేరేంటండి? అన్నదాత సుఖీభవ అనే పథకం అన్నమాట. ఈ అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని ఎవరి కోసం ఏర్పాటు చేయడం జరిగింది అంటే రైతుల యొక్క ఉద్ధరణ కోసం, రైతుల యొక్క అభివృద్ధి కోసం అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందనమాట. ఈ కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారు అంటే అమరావతిలోనే, అంటే AndhraPradesh రాజధాని అయినటువంటి అమరావతిలోనే ఈ కార్యక్రమాన్ని, అంటే అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని రైతుల కోసం ప్రత్యేకంగా ప్రారంభించడం జరిగింది. అయితే ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఏం చేస్తారు అంటే ప్రతి రైతుకు కూడా, అంటే ప్రతి రైతు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా, ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల చొప్పున సంవత్సరానికి ఇరవై వేల రూపాయలని ఆర్థిక సహాయంగా అందించడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఓకేనండి. ఆ విధంగా ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలని ప్రతి రైతుకి అందించేటటువంటి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని అమరావతిలో, మన AndhraPradesh రాజ రాజధాని అయినటువంటి అమరావతిలో రెండు వేల ఇరవై ఐదు మేలో ప్రారంభిస్తున్నాము అని Andhra Pradesh ప్రభుత్వం ప్రకటించింది. ఇంకా ఈ కార్యక్రమం అతి త్వరలో ప్రారంభించడం జరుగుతుంది అనమాట. ఆ విధంగా ప్రారంభించి రైతులందరూ కూడా అమౌంట్లు కూడా వేస్తాము, డైరెక్ట్గా అమౌంట్లు వేస్తామని ప్రకటించడం జరిగింది. ఇది అన్నదాతాసుఖీభవ అనే కార్యక్రమం అనమాట. లాస్ట్ టైం గవర్నమెంట్లో ఏ ప్రోగ్రాం ఉండేది అనే దానికన్నా ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్లో ఏ ప్రోగ్రాం ప్రస్తుతం అమలవుతోంది, అంతేకాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఏ ప్రోగ్రామ్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసింది అనేది మాత్రమే డెఫినెట్గా ఇంపార్టెంట్ అనమాట. పోయిన గవర్నమెంట్, పోయినసారి ఉన్నటువంటి గవర్నమెంట్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ సాధారణంగా ఇవ్వరు, ఆ ఇవ్వడానికి కూడా ఎక్కువ అవకాశం ఉండదు. అందువలన దానికి సంబంధించినటువంటి విశేషాలని మనం ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు చదువుతానంటే చదవచ్చు, కానీ అది ఎక్కువ చదవాల్సిన పని ఉండదు. కానీ ఈ సంవత్సరం అంటే ఈ సంవత్సరంలో కొత్త ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలు మాత్రం మీరు తప్పనిసరిగా మీరు చదువుకోవాలి. నెక్స్ట్ మరో కార్యక్రమం పేరు ఏంటి అంటే, ఇప్పుడు మనం అమ్మాయిల గురించి మాట్లాడుకున్నాం. అంటే అమ్మాయిలకి అంటే ఎవరైతే మహిళా సాధికారత కోసం అమ్మాయిల యొక్క విద్యని, ప్రొఫెషనల్ విద్యని, ఉన్నత విద్యని అభివృద్ధి పరచడం కోసం కలలకురెక్కలు అనే కార్యక్రమాన్ని ప్రారంభించారని మాట్లాడుకున్నాం. కలలకురెక్కలు అనే కార్యక్రమం, కలలకురెక్కలు మాట్లాడుకున్నాం. అలాగే అన్నదాతాసుఖీభవ అనే కార్యక్రమం పేరుతో, సుఖీభవ అనే పేరుతో రైతుల కోసం, రైతుల ఉద్ధరణ కోసం ఒక కార్యక్రమం చెప్పుకున్నాం. నెక్స్ట్ మూడోది ఏంటంటే తల్లులు, Andhra Pradesh లో ఉన్నటువంటి తల్లులకి భరోసా ఇవ్వడం కోసమని తల్లికి వందనము అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. తల్లికి వందనం, తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని అతి త్వరలో విజయవాడలో రెండు వేల ఇరవై ఐదు మేలో ప్రారంభించడం జరిగింది. ఈ ఆల్రెడీ ప్రారంభించారనుకోండి. ఒకటో తరగతి నుంచి, దీనిలో ఏంటి అంటే ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటంటే ఒకటో తరగతి నుంచి ట్వెల్త్ స్టాండర్డ్, ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఆ విద్యార్థుల యొక్క తల్లి యొక్క ఖాతాలో, ఆ విద్యార్థి యొక్క తల్లి ఖాతాలో ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేల రూపాయల్ని జమ చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ విధంగా ఆ తల్లి ఆ పిల్లడికి సంబంధించినటువంటి ఖర్చుల్ని, ఆర్థికపరమైనటువంటి విద్యాపరమైనటువంటి ఖర్చుల్ని భరించడం కోసం ఈ పదిహేను వేల రూపాయల సహకారాన్ని గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh Andhra Pradesh కల్పిస్తుందన్నమాట. ఏ తరగతులండి? ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు. ఇది గుర్తుంచుకోండి మీరు. ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు ఈ తల్లికి వందనం కార్యక్రమంలో స్కూల్లో ఎంతమంది పిల్లలైతే చదువుతున్నారో అంతమంది పిల్లలకు కూడా వర్తించడం జరుగుతుంది అనమాట. ఇది స్పెషాలిటీ. గత ప్రభుత్వం ఏంటంటే స్కూల్లో ఉన్నటువంటి పిల్ల తల్లిదండ్రుల్లో పిల్లలకి ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికి మాత్రం వేసేది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ ఏం చేసిందంటే దాన్ని కొద్దిగా మార్పు చేసి ప్రతి పిల్లోడికి కూడా తల్లి అకౌంట్లో ప్రతి పిల్లోడికి పదిహేను వేల రూపాయలు చొప్పున వేస్తామని ప్రకటించడం జరిగిందనమాట. ఇది పదిహేను వేల రూపాయలు. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే దీన్ని ఎప్పుడు ప్రారంభించారండి? రెండు వేల ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై ఐదు మే ఈ నెలలో అనమాట. ఈ నెలలోనే ప్రారంభించడం జరుగుతుంది. ఇది తల్లికి వందనం కార్యక్రమం. అతి త్వరలో తల్లికి వందనం కార్యక్రమం ద్వారా తల్లి యొక్క ఖాతాలో, ప్రతి ఒక్క తల్లి యొక్క ఖాతాలో పదిహేను వేల రూపాయలని పదిహేను వేల రూపాయలని గవర్నమెంట్ ఆఫ్ AndhraPradesh ద్వారా అకౌంట్లో వేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇంకా అమలు లేదనుకోండి. తల్లికి వందనం కార్యక్రమంలో అతి త్వరలో ఆ అమౌంట్ వేస్తామని ప్రకటించడం జరిగిందనమాట. ఇది మూడో కార్యక్రమం. నెక్స్ట్ నాలుగో కార్యక్రమం ఏంటంటే, ఇది కూడా మహిళల కోసమే. మహిళ యొక్క ఉద్ధరణ కోసం ప్రత్యేకంగా దీపం టూ పాయింట్ జీరో అనే కార్యక్రమం ప్రారంభించారు. దీపం టూ పాయింట్ జీరో. ఈ దీపం టూ పాయింట్ జీరో అనేది అన్ని కుటుంబాలకి కూడా, అందరి కుటుంబాలకి కూడా ఈ దీపం కార్యక్రమం అనేది అమలు అవడం జరుగుతుంది. ఎందుకే దీపం కార్యక్రమం, దీపం టూ యొక్క కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అంటే, ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్స్ ఏవైతే వంట చేసుకునేటటువంటి సిలిండర్స్ ఉంటాయో ఆ గ్యాస్ సిలిండర్స్ని, మూడు గ్యాస్ సిలిండర్స్ని దీపం టూ పథకంలో భాగంగా ఇవ్వడం జరుగుతుందని దీపం టూలో పథకంలో భాగంగా ప్రకటించడం జరిగింది. కానీ రీసెంట్గా నిన్నే అంటే రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తారీఖున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర సారీ రాష్ట్ర క్యాబినెట్ అనేది ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం ఏంటంటే, ఈ మూడు గ్యాస్ సిలిండర్లకి సంబంధించినటువంటి అమౌంట్స్ ఏవైతే ఉంటాయో, అంటే సొమ్ము ఏదైతే ఉంటుందో ఆ డబ్బుని డైరెక్ట్గా వాళ్ళ యొక్క అకౌంట్లో వేసేస్తాం. ఆ అకౌంట్లో వేసిన తర్వాత వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు కొనుగోలు చేసుకోవచ్చు అనేటటువంటిది కూడా ప్రకటించడం జరిగిందనమాట. అంటే ఇంతవరకు ఏంటంటే మూడు గ్యాస్ సిలిండర్లు మనం విడిపించుకున్న తర్వాత వాటికి సంబంధించిన అమౌంట్లు మాత్రమే మనకు రిటర్న్ వచ్చేవి. కానీ అలా కాదు, ఇప్పుడు కొత్తగా ఏం చేశారంటే మూడు గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి అమౌంట్స్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ AndhraPradesh అనేది మన అకౌంట్లోకి వేసేస్తుంది. అందరి కుటుంబాల యొక్క అకౌంట్లో కూడా వేసేస్తుంది. వేసిన తర్వాత ఆ అకౌంట్ ఆ అమౌంట్తో మనం దీపం టూలో ఉన్నటువంటి సిలిండర్స్ కొనుక్కోవచ్చు, లేదా కొనుక్కో మానేయచ్చు, మన ఇష్టం. కానీ మూడు గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి అమౌంట్ మాత్రం ప్రభుత్వం, AndhraPradesh ప్రభుత్వం అనేది ఆ తల్లుల యొక్క ఖాతాలో వేయడం జరుగుతుంది. ఇది దీపం టూకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమం, దీపం టూ అనేటటువంటి కార్యక్రమం. నెక్స్ట్ మరో కార్యక్రమం ఉంది. అదేంటి అంటే మత్స్యకారులు. మత్స్యకారుల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ప్రారంభమైందండి. దాని పేరు ఏం పేరు అంటే MatsyakaraSevalo అనే కార్యక్రమం పేరు పెట్టారు. ఏం పేరండి? MatsyakaraSevalo అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఏంటి మత్స్యకారుల సేవలు అంటే, ఎవరైతే మత్స్యకారులు ఉంటారో, అంటే మన రాష్ట్రంలో సాధారణంగా మంది తీర ప్రాంతం, తీర ప్రాంతంలో ఉన్నటువంటి రాష్ట్రం అంటే సముద్ర తీర ప్రాంతం ఉంది. ఈ సముద్ర తీర ప్రాంతంలో ప్రధానంగా మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, సముద్ర తీర ప్రాంతం ఉంది అంటే తప్పనిసరిగా దాని మీద ఆధారపడుతూ మత్స్యకారులు ఉంటారు. ఈ మత్స్యకారుల యొక్క ఉద్ధరణ కోసమే ప్రత్యేకంగా AndhraPradesh ప్రభుత్వం అనేది ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగిందనమాట. ఆ కార్యక్రమమే మత్స్యకారుల సేవలు అనే కార్యక్రమం. ఈ మత్స్యకారుల సేవలు అనే కార్యక్రమంలో భాగంగా ప్రతి మత్స్యకారుడికి కూడా వేట నిషేధ సమయంలో, ప్రస్తుతం వేట నిషేధ సమయం నడుస్తుంది. అంటే ఈ వేట నిషేధం, చేపల వేట నిషేధం అన్నమాట.
చేపల వేట నిషేధ కాలం. ఈ చేపల వేట నిషేధ కాలం ఎప్పుడు ఉంటుంది అంటే సాధారణంగా చేపలు ఉంటాయి కదండి, ఆ చేపలు సాధారణంగా గుడ్లు పెడుతూ ఉంటాయి. సాధారణంగా ఈ సమయంలో గుడ్లు పెడతాయి అన్నమాట. ఆ గుడ్లు పెడుతున్నప్పుడు అవి చిన్న పిల్లగా మారతాయి. ఆ చిన్న పిల్లలు పెద్ద పిల్ల పెద్దగా అవ్వకముందే మన చేపలు పట్టేవారు అంటే మత్స్యకారులు పట్టేస్తే మన చేపల యొక్క జనాభా తగ్గిపోతుంది కాబట్టి మనకి ఆహార భద్రత లోపిస్తుంది. అటువంటి సమస్య లేకుండా ఈ వన్ మంత్ పాటు ఆ చేపలు చిన్న చేపలుగా ఉన్న సమయంలో ఈ చేపల వేటను నిషేధిస్తే చిన్న చేపలన్నీ కూడా పెద్ద చేపలుగా మారిపోతాయి. దాంతో ఆహార భద్రత అనేది మరింత ఎక్కువ అవుతుంది అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా చేపల వేట నిషేధాన్ని అమలు చేస్తుంటారు. ప్రతి సంవత్సరం సంవత్సరం పాటు వన్ మంత్ పాటు అనమాట. ప్రెసెంట్ మే మంత్లో అంటే ఈ మంత్లో ఆల్రెడీ అంటే కరెక్ట్గా ఈ మాన్సూన్స్ ఏవైతే వస్తాయో ఆ మాన్సూన్స్ వచ్చే సమయంలో చేసి ఈ వేట నిషేధం అనేది జరుగుతూ ఉంటుంది. మరి వేట నిషేధ సమయంలో మత్స్యకారులు చేపలు పట్టకపోతే వారి జీవనం ఏ విధంగా ఉంటుంది? అటువంటి సమస్యలు రాకుండా ఉన్న కోసమని మత్స్యకారుల కోసం ప్రతి సంవత్సరం కూడా ప్రతి కుటుంబానికి కూడా ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలని ఆర్థిక సహాయంగా అందించడం జరుగుతుంది అనమాట. దాన్ని MatsyakaraSevalo అని పేరు పెట్టడం జరిగింది. ఇక్కడ మరో ప్రధాన అంశం ఏంటంటే మత్స్యకార సేవ MatsyakaraSevalo అనేటటువంటి కార్యక్రమాన్ని Andhra Pradesh ప్రభుత్వం ఎక్కడ ప్రారంభించింది, ఎప్పుడు ప్రారంభించింది అని అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన శ్రీకాకుళం జిల్లాలో ప్రారంభించింది. శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం జిల్లాలోని బుడగట్లపాలెం, ఆ ఊరి పేరు చూడండి, బుడగట్ల పాలెం. ఓకేనండి, బుడగట్లపాలెం. శ్రీకాకుళం జిల్లాలోని బుడగట్లపాలెంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన MatsyakaraSevalo అనేటటువంటి కార్యక్రమాన్ని మన చీఫ్ మినిస్టర్ అంటే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఏ లక్ష్యంతో ప్రారంభించారు MatsyakaraSevalo అనే కార్యక్రమాన్ని? చేపల వేట నిషేధ సమయంలో మత్స్యకారులు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఉండడం కోసమని వారి కుటుంబానికి, ప్రతి మత్స్యకారుడి కుటుంబానికి కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున వారి అకౌంట్లలో ప్రభుత్వం జమ చేస్తూ ఉంటుందన్నమాట. దాన్ని MatsyakaraSevalo అనే కార్యక్రమంగా చెప్పడం జరిగింది. అలాగే మహిళా సాధికారత కార్యక్రమం అనేది ఒక కార్యక్రమం ప్రారంభిస్తోంది త్వరలో. దాని పేరు ఏం పేరంటే మహిళా సాధికారత కార్యక్రమం. దాని పేరే మహిళా సాధికారిత పథకం. మహిళా సాధికారిత పథకం. ఈ మహిళా సాధికారత పథకం అనేది అతి త్వరలో ప్రారంభిస్తుంది. అదేంటి అంటే మహిళా సాధికారిత కార్యక్రమం ద్వారా పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్యలో వయసు ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని గవర్నమెంట్ ప్రకటించింది. అయితే ఇంతవరకు ఇది ప్రారంభించలేదనుకోండి. ఇది మహిళా సాధికారత కార్యక్రమం. దీనికన్నా ప్రధానంగా KalalakuRekkalu, AnnadataSukhibhava, TallikiVandanam, Deepam two, మత్స్య సేవలో మత్స్యకార సేవలో అనే కార్యక్రమం మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మరొకటి ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ AndhraPradesh ప్రకటించేటటువంటి మరొక కార్యక్రమం ఏంటంటే నిరుద్యోగులకు భృతి, నిరుద్యోగులకు భృతి, NirudyogaBruthi అనమాట. NirudyogaBruthi కార్యక్రమంలో భాగంగా ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో, అంటే అన్ఎంప్లాయిడ్స్ ఉంటారో, ఆ అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం ప్రత్యేకంగా ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు వారికి ఇస్తాము అని మన AndhraPradesh ప్రభుత్వం అనేది భరోసా ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఇంతవరకు ఇది ఇంకా ప్రారంభం కాలేదు, అతి త్వరలో ప్రారంభిస్తామని చెప్తున్నారు. నెక్స్ట్ మరో కార్యక్రమం పేరు ఏం పేరంటే ఆరోగ్య బీమా పథకం. ఆరోగ్య బీమా ఆరోగ్య బీమా పథకము. ఈ ఆరోగ్య బీమా పథకం అనేది అన్ని కుటుంబాలకి కూడా, ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్య బీమాని కవర్ చేస్తూ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఆరోగ్య బీమా పథకంలో భాగంగా AndhraPradesh ప్రభుత్వం అనేది ప్రకటించడం జరిగిందనమాట. అలాగే మరొక కార్యక్రమం ఏంటంటే ప్రస్తుతం అమలవుతున్నటువంటి కార్యక్రమం ఏంటి అంటే ఉచిత విద్యుత్ పథకం. ఉచిత విద్యుత్, ఫ్రీ విద్యుత్ పథకం అన్నమాట. ఉచిత విద్యుత్ పథకము, ఉచిత విద్యుత్ పథకం. ఈ ఉచిత విద్యుత్ పథకంలో భాగంగా ఏం చేస్తున్నారంటే ఎస్సీ ఎస్టీ కుటుంబాలు, ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందినటువంటి కుటుంబాలు కానీ, నేత కార్మికులు కానీ, నాయీ బ్రాహ్మణులు కానీ, వీరందరి కోసం ప్రత్యేకంగా నెలకి రెండు వందల యూనిట్లు ఉచితంగా విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్రతి ఎస్సీ ఎస్టీ కుటుంబానికి, కార్మికులకు, నేత కార్మికులకి, నాయీ బ్రాహ్మణులకి రెండు వందల యూనిట్లు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ని రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ని కల్పిస్తామని ప్రకటించడం జరిగింది. అది ఉచిత విద్యుత్ పథకం. అలాగే ఇంకోటి ఉంది, దాని పేరు ఏం పేరంటే ఇళ్ల నిర్మాణం కోసం సాయం చేయడం కూడా. అంటే ఎవరైతే ఇల్లు నిర్మించుకుంటారో ఆ ఇళ్ల నిర్మాణం కోసం సాయం కూడా మేము చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అది కేవలం ఎవరికి అంటే ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి మాత్రమే. ఎస్సీ ఎస్టీ వర్గాల వారు ఇల్లు నిర్మించుకుంటే ఎస్టీలకి ఎస్సీలకి యాభై వేలు చొప్పున, ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు, ఎస్సీలకి ఎంతండి యాభై వేలు యాభై వేలు ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు రూపాయల చొప్పున ఆర్థిక సహాయం ఇస్తామని AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం అనేది ప్రకటించడం జరిగింది. అలాగే మరో పథకం ఏంటి అంటే మహిళలకు ఉచిత బస్సు సదుపాయం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వేరు బస్సులు ఉన్నాయి, మన ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. ఈ ఆర్టీసీ బస్సుల్లో మహిళలందరికీ కూడా ఉచితంగా ఉచితంగా బస్సు సదుపాయాన్ని కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. బహుశా దీన్ని AndhraPradesh పది ఆగస్టు పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఒకసారి మనం వెయిట్ చేయాలి, దానికి సంబంధించిన ప్రత్యేకమైన డేట్ ఇంకా ఇవ్వలేదనుకోండి, కానీ ఆగస్టు పదిహేను నుంచి దీన్ని అమలు చేస్తామని మాత్రం ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, కన్ఫర్మ్ కాదనమాట. ఈ విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి పథకాల్లో AndhraPradesh అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల్లో మొట్టమొదటిది KalalakuRekkalu.
AnnadataSukhibhava, TallikiVandanam, Deepam two, MatsyakaraSevalo, మహిళా సాధికారత, NirudyogaBruthi, ఆరోగ్య బీమా పథకము, మహిళలకు ఉచిత విద్యుత్ సారీ మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి ఉచితమైనటువంటి విద్యుత్ విద్యుత్ అలాగే ఎస్సీ ఎస్టీ వర్గాల వారు ఇల్లు నిర్మించుకుంటే ఇళ్ల నిర్మాణానికి అవసరమైనటువంటి డబ్బులు ఇవ్వడం. ఈ విధంగా Andhra Pradesh ప్రభుత్వం అనేది అన్ని వర్గాల వారికి కూడా సహాయం చేయడం కోసం ఈ ప్రత్యేకమైన కార్యక్రమాలన్నీ కూడా అమలు చేయడం జరుగుతుందన్నమాట. ఇది Andhra Pradesh ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి పథకాలు. దీని నుంచి తప్పనిసరిగా క్వశ్చన్లు వచ్చి తీరుతాయి. అందువలన తప్పనిసరిగా దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మీరు తీసుకోవాలి. ఇదంతా కూడా దీని అంతటినీ కూడా మనం మన Ekalavya current affairs six months current affairs బుక్లో మనం ఇవ్వడం జరిగింది. ఈ six months current affairs book రెండు వేల ఇరవై నాలుగు ఈ నవంబర్ ఒకటో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే తొమ్మిదో తేదీ వరకు కూడా దానిలో కవర్ చేసాం. ఈ ఆరు నెలల కరెంట్ అఫైర్స్ని దానిలో మొత్తం ఆరు నెలలతో పాటు మే తొమ్మిదో తారీఖు వరకు కూడా దాన్ని కవర్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు మే తొమ్మిది వరకు కూడా. మిగిలినటువంటి దాన్ని ఈ మే మే తొమ్మిది వరకు కవర్ చేశాం కదండి. ఈ మొత్తం ఆరు నెలల బుక్ అంతా కూడా గాండీవం అనే మన యాప్లో ఉంది. మీరందరూ ఎవరైనా ఇంకా గాండీవం యాప్ డౌన్లోడ్ చేసుకోకపోతే అర్జెంటుగా డౌన్లోడ్ చేసుకోండి. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పీడిఎఫ్ రూపంలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది దానిలో ఇవ్వడం జరిగింది. మీకు ఎవరికైనా పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే నేను ప్రత్యేకంగా దానికి ప్రత్యేకమైనటువంటి అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ తీసుకోవచ్చు. కానీ ఎవరికి కూడా ఒక కోచింగ్ సెంటర్స్కి కానీ లేకపోతే జెరాక్స్ సెంటర్కి కానీ వెళ్లకుండా మాత్రం నాకు సహాయం అందించండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు వాట్సాప్ గ్రూపుల్లో దాన్ని షేర్ చేయకండి. షేర్ చేయకుండా మీరు సొంతంగా వినియోగించుకోండి. మీరు ప్రింట్ తీసుకోండి, మీరు చదువుకోండి. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లో మిగిలిన వాళ్ళకి మాత్రం షేర్ చేయొద్దని నా విన్నపం. మీరు ఇంకా ఎవరైనా సరే మన ఏకలవ్య కరెంట్ అఫైర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే తప్పనిసరిగా మీ అందరూ కూడా గాండీవం యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీరు ఏపీ డిఎస్సి ప్రిపేర్ అవుతున్నా, ఏపీ లెక్చరర్స్ జాబ్ ప్రిపేర్ అవుతున్నా, ఏపీ హైకోర్టు జాబ్స్ prepare అవుతున్నా, A P cons A P constable mains prepare అవుతున్నా, దానికి సంబంధించినటువంటి complete video courses and test సిరీస్లు అన్నీ కూడా అందులో ఉండడం జరిగింది. గాండీవం యాప్లో పెట్టడం జరిగింది. వాటిని వినియోగించుకోండి. మీకు అందరికీ తెలుసు కదండి, ఏకలవ్య నుంచే కరెంట్ అఫైర్స్ అండ్ జనరల్ స్టడీస్లో అత్యధిక క్వశ్చన్లు వస్తాయి. దీన్ని కంటిన్యూ చేస్తూ మనం అతి త్వరలో టెస్ట్ సిరీస్ ఆరు నెలల టెస్ట్ సిరీస్ కూడా మనం ప్రారంభిద్దాం. మీకు ఆ విషయం కూడా మీకు తెలియజేస్తాను త్వరలో. తప్పనిసరిగా ఈ వీడియోని మీ మిత్రులు కూడా తెలియజేస్తారని మిమ్మల్ని అందరినీ కోరుతూ all the best. God bless you. Thank you very much. Thank you.